ప్రధాని నరేంద్ర మోదీ పిలుపుతో మువ్వన్నెల జెండా పట్టణం పల్లె అనే తేడా లేకుండా రెపరెపలాడుతుంది. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు పిలుపు మేరకు ఎచ్చెర్ల నియోజకవర్గంలో harghar tiranga abhiyan కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. రణస్థలం మండలం నడుకుదిటిపాలెంలో గల ఎన్ఈఆర్ school of excellence నుంచి రణస్థలం జాతీయ రహదారిపై పాత పెట్రోల్ బంక్ మీదుగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఆ ప్రాంతమంతా జాతీయ గీత ఆలాపనతో మారుమ్రోగింది. భారీగా బైక్ ర్యాలీ నిర్వహించడంతో మువ్వన్నెల జెండా కొత్త శోభను సంతరించుకుంది. మండల కేంద్రం మొత్తం జాతీయ జెండాలతో కలర్ఫుల్ గా మారింది. N E R school of excellence director N Teja త్రివర్ణ పతాకంతో బైక్ ర్యాలీలో పాల్గొనగా బీజేపీ శ్రేణులు, ఆ ప్రాంతీయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి మన్నే శ్యామ్ కుమార్, యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓరుగంటి మాధవరావు, రాజాన రమణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మహాత్మా గాంధీ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారికి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, జవహర్లాల్ నెహ్రూ గారికి, మహాత్మా గాంధీ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారికి, గాంధీ మహాత్మ గారికి.